ఇలాగా మనిషి శరీర నిర్మాణాన్ని భూమండలం మీద ఉన్న ఆరు వందల కోట్లు ఏడు వందల కోట్ల జనాభాని సృష్టించింది ఎవరు? ఒక్కడా, ముగ్గురా, ముక్కోటా? క్లియరా ఈ విషయం? క్లియరా? ఒకడున్నాడు, అది లేకపోతే ఇంకా మీకు విషయం కావాలంటే ఒక వస్తువుని సృష్టించినోడు ఉన్నాడు. ఇప్పుడు ఉందండి, ఇదేంటి ఇదేంటి దీన్ని సృష్టించినోడు ఉంటాడా ఉండడా? ఒకటి కానొస్తుంది అంటే దాన్ని సృష్టించిన వాడు తప్పనిసరిగా ఉంటాడు. లేడు అని అనే వాళ్ళు ఏమనాలి? ఈ పెన్ను సృష్టించలేదు, అదే గాలికి తయారై ఆడ షాపులోకి వచ్చింది, నేను పోయి డబ్బులు ఇచ్చుకున్నాను. ఆయన కూడా అన్నాడు ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు, నా షాపులో వచ్చి పడ్డది, నేను కొన్నా, నేను నీకు అమ్ముతున్నా, నువ్వు కొనుక్కో, పోయి రాసుకో అని అంటే అది అజ్ఞానం అవుతుంది.
అజ్ఞానం.
ఒకటి కానొస్తుంది అంటే దాన్ని సృష్టించిన వాడు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉంటాడా ఉండడా? ఉంటాడు. మరి పెన్నునే సృష్టించినోడు ఉండన ఉన్నాడని చెప్పి మన మైండ్ చెప్తుందే, మనిషిని సృష్టించినోడు ఉండడా? లేడనే వాడిని ఏమనాలి? మరి సూర్యుని సృష్టించిన వాడు ఉండడా? భూమిని సృష్టించిన వాడు ఉండడా? మీ కళ్ళెదురుగా ఇన్ని కానొస్తున్నాయంటే వీటి సృష్టికర్త ఉన్నాడు, ఆయన ఒకే ఒక్కడు, ఆయన ఆకాశాల పైన ఉన్నాడు. ఇది క్లియరా? క్లియరా? రైట్. ఎవరైనా మళ్ళీ మీరు అక్కడ మహిమలు ఉన్నాయి, ఇక్కడ మహిమలు ఉన్నాయి, ఆడికి పోతే కలిసి వస్తుంది, ఏడకపోతే కలిసి వస్తుంది, ఆడికి పోతే కొడుకు పుట్టిండు, ఏడకపోతే ఉద్యోగం వచ్చింది, ఆడికి పోతే సంపద వచ్చింది, మరి ఇదేంటి? అక్కడ ఏ శక్తులు లేకపోతే వాళ్ళు అంతమంది ఎందుకు పోతున్నారు ఆ దర్గాల కాడికి, ఈ యొక్క చర్చిల కాడికి, గొల్ల కాడికి? మీరే ఒక్కడే అని చెప్తున్నారు, మీరే ఒక్కడే అని చెప్తున్నారు. అక్కడ ఏ మహిమ లేకపోతే, అక్కడ ఏ యొక్క గొప్పతనం లేకపోతే వాళ్ళు అక్కడికి ఎందుకు పోతున్నారు?
మరి అల్- దేవుణ్ణి నమ్మని వాళ్ళు ఉంటారు కదా, నాస్తికులు.
వాళ్ళు నమ్ముతున్నారు అదే దేవుడని. మనం అక్కడని ఎలా చెప్తున్నామో వాళ్ళు అదే దేవుడని నమ్ముతున్నారు. అక్కడే
నాస్తిక ఆహా, నాస్తికులు ఉంటారు కదా, వాళ్ళు అసలు దేవుడు లేడే అనేసి
నాస్తికులు వేరు, నాస్తికులు అసలు దేవుడే లేడంటారు.
లేడంటారు. మరి వాళ్ళకి కూడా జరుగుతూ ఉంటది కదా ఎక్కడికి వెళ్ళకపోయినా.
వెరీ గుడ్. ఏం జరుగుతుంది? వెళ్ళకపోయినా జరుగుతుంది.
ఆ, జరుగుతుంది.
ఆ నాస్తికులు ఎంతమంది ఉన్నారు? వందకి ఫైవ్ పర్సెంట్ ఉన్నారో లేరో, ఓ త్రీ ఫోర్ పర్సెంట్ ఉంటారు. నాస్తికులకి ఏ సబ్జెక్ట్ ఇచ్చాడు ఖురాన్లో అల్లాహ్ తఆలా? మనం అది తర్వాత చూద్దాం. అసలు ముందు వీళ్ళందరూ దేవుడు ఉన్నాడని చెప్పి అదే దేవుడు అదే దేవుడు, ఆడ శక్తి ఉంది, ఆడ మహిమ ఉంది, ఆడ అద్భుతం ఉంది, ఆడ కలిసి వస్తుంది.
సృష్టికర్త అయిన దేవుని యొక్క పూర్తి లక్షణాలు ఏ విధంగా ఉన్నాయి, ఆయన యొక్క గొప్పతనం ఏంటన్నది తెలియని వాళ్ళు మాత్రమే ఆ మార్గాన్ని ఎంచుకుంటారు.
Very good. సృష్టికర్త అయిన దైవం యొక్క లక్షణాలు తెలియని వాళ్ళు ఆ మార్గాన్ని ఎంచుకుంటారు. ఆ మార్గాల్లోనే వాళ్ళు అదే దేవుడని భ్రమిస్తూ ఆరాధిస్తూ ఉంటారు. అంతేనా?
ఆయన ఆయన ఏమి చేయగలడు, ఆయన సామర్థ్యాలు తెలియని వాళ్ళు మాత్రమే
ఆయన శక్తి సామర్థ్యాలు తెలియని వాళ్ళు మాత్రమే ఆ మార్గాన్ని ఎంచుకొని అందులోనే ఉంటారు.
ఆ మార్గాన్ని ఎంచుకుంటారు.
ఓకే, అయితే మీరు చెప్పింది ఒక భాగం ఒక భాగం కొంతవరకు ఏంటంటే అక్కడ భ్రమ, ఖురాన్లో అల్లాహ్ తఆలా చెప్తున్నాడు, వారు ఊహ ఊహల్లో ఉన్నారు, వారు భ్రమల్లో ఉన్నారు. మనం దైవం ఒక్కడే అని నమ్మటంతో పాటు ఇంకొక విషయాన్ని గట్టిగా ఎవరికి తెలిసినా ఎవరికి తెలియకపోయినా తెలుసు అందరికీ, గట్టిగా ఇంకొక విషయాన్ని నమ్ముతాము.
విధిరాత.
ఎస్, విధిరాత, తక్దీర్. అర్థమవుతుందా? తక్దీర్ ఏంటి అంటే చూడండి, చిన్న ఎగ్జాంపుల్ ద్వారా ఇది వివరించి నేను తర్వాత అల్లాని ఎందుకు ఆరాధించాలి, దైవాన్ని ఎందుకు ఆరాధించాలి, ఆరాధించకపోతే ఏమవుతుంది అనేటటువంటి అంశంతో నేను క్లోజ్ చేస్తాను. ఒక పెళ్ళైన జంట ఉన్నారు. సరే, వాళ్ళకి ఆ సంవత్సరమే పెళ్ళి అయిపోయింది, చాలా హ్యాపీగా హాయి బాయిగా హ్యాపీగా ఉన్నారు. సంవత్సరం అయిపోయింది, సంవత్సరం అయిపోయింది, ఎండింగ్లో సంవత్సరం ఎండింగ్లో అమ్మాయి తరపున బంధువులు, అమ్మ అబ్బాయి తరపున బంధువులు ఏమన్నా శుభవార్త చెప్తారా అనేటటువంటి ఎదురు చూపులు చూస్తూ ఉంటారు. ఏంటి శుభవార్త?
సంతానం.
సంతానం. ఏమన్నా శుభవార్త చెప్పిద్ది అమ్మాయి అని ఎదురు చూస్తూ ఉంటారు, అవునా కదా? ఒకటో సంవత్సరమే కదా అయిపోయింది, సంతానం ఏమి అందులో శుభవార్త ఏం లేదు, ఏ ఒక్క సంవత్సరమే చాలా సమయం ఉందిగా అనేటటువంటి ఆలోచనలో జాగ్రత్తగానండి. ఇక్కడ తక్దీర్ గురించి నేను ఒక పెద్ద ఉదాహరణ, మంచి ఉదాహరణ అందిస్తున్నాను. రెండో సంవత్సరం స్టార్ట్ అయింది, రెండో సంవత్సరం కూడా అయిపోవచ్చింది, రెండో సంవత్సరం అయిపోతుంది. లాస్ట్కి అక్కడ రెండో సంవత్సరం కూడా శుభవార్త ఏమీ లేదు. రెండో సంవత్సరం ఎండింగ్ కల్లా వీళ్ళకంటే ముందు పెళ్ళైన వాళ్ళు ఉంటారుగా, ముందు పెళ్ళైన వాళ్ళకి సంతానం అందింది, వీళ్ళకి సంతానం అందలేదు. కొద్దిగా మనసులో ఒక భావన, అబ్బా అనే ఒక ఏంటి ఒక భావన వస్తుందా రాదా? మాకు అందుతారా అందరా సంతానం అనేటటువంటి ఒక నిరాశ భావన ఏర్పడుతుంది, అవునా కదా? రెండో సంవత్సరం కూడా అయిపోయింది, ఏ చాలా ఉందిలే, మనం మనం తృప్తిపరచుకుంటాం కదా, ఇంకా చాలా సమయం ఉందిలే, రెండు సంవత్సరాలేగా, మూడో సంవత్సరం వచ్చేసింది, మూడో సంవత్సరం కూడా గడిచిపోతుంది. వీళ్ళకంటే వెనక ఇంకా వెనక పెళ్ళైన వాళ్ళకి కూడా సంతానం అందింది, వీళ్ళకి సంతానం అందల నిరాశ నిస్పృహలు ఎక్కువైపోయాయి. ఈలోపు ఇలా పక్కింటి ఆవిడ ఇంకా ఎటు నుంచి వచ్చిందో కాళ్ళు కొద్దిగా చదువుకున్నామా, అయ్యో ఏదో సంథింగ్ ఆమె చర్చికి పోతుంది, దర్గాల కాడికి పోతుంది, ఎవరో పరిచయం అయ్యారు. పరిచయం ఆమె ఏమంటుంది, మూడో సంవత్సరం అవుతుంది, అయిపోతుంది, నువ్వు ఇంకా ఇంతే ఉన్నావు, నువ్వు ఇంకా ఇంతే ఉన్నావు, మా ఎమ్మటి ప్రార్థనకి రా, అర్థమవుతుందా, మా ఎమ్మటి ప్రార్థనకి రా. ఇంకో వేరే ఆమె వచ్చింది, ఆమెకి నెల తిరక్కతలకే సంతాన శుభవార్త అందింది, ఏమనుకుంటున్నావు, ఎంత గొప్పోడు అనుకుంటున్నావు, హల్లెలూయా అని అంటున్నావు, అవునా కదా? ఎమ్మటి పోయి నూరిపోస్తుంది, ఎమ్మటే పోయి. ఏమో కూడా నిరాశ నిస్పృహల్లో ఉన్నారు కదా. మరి నిరాశ నిస్పృహల్లో ఉన్నప్పుడు ఎవరు బలహీనంగా ఉన్నారో వాళ్ళ ద్వారా శైతాను షిర్కులోకి లాగాలని చూస్తాడు, బహుదైవారాధనలోకి లాగాలని చూస్తాడు. తక్దీర్ని అక్కడ పక్కన పెట్టేశారు, అర్థమవుతుందా?
మూడో సంవత్సరం ఏం చేసిందామా, ఏమో నిరాశలో ఉంది, నిస్పృహలో ఉంది, ఏ పుట్టలో ఏ చేసుడు అని అంటారు కదా, సామెత చెప్తారు కదా, ఏ పోతే నువ్వేం చేయొద్దు, ఒత్తగా వచ్చి అటు కూర్చో, అట్ట అలవాటు చేస్తారు, ఒత్తగా వచ్చి అటు కూర్చో, అంతా ప్రార్థన చేశాను మా మా పాస్టర్ గారు చేస్తాడు అని చెప్పి ఆమె చెప్తుంది. పోయింది. మూడో సంవత్సరం మొత్తం చర్చికి వెళ్ళిపోయింది, సంతాన శుభవార్త అందలేదు. నాలుగో సంవత్సరం అయింది. ఈలోపు ఇంకెవరో పరిచయం అయ్యారు. ఏ పలానా దర్గా కాడ చూసినావా నువ్వు, ఏమనుకుంటున్నావు అసలు, నువ్వు సాయిపోయి ఉండి నువ్వు అడ్డుపోతావా అసలు, అట్టకాదు నువ్వు ఎడకరా, నేను నేను పోయినా ఇగో మాకు వాళ్ళకి చూడు వీళ్ళకంది వాళ్ళకంది ఒక ఇద్దరు ముగ్గురు పేర్లు చెప్పేసరికి చర్చికి వెళ్ళిపోవటం ఆపేసింది, దర్గాకి వెళ్ళిపోవటం మొదలుపెట్టింది. అర్థమవుతుందా? నాలుగో సంవత్సరం దర్గాకి వెళ్ళిపోయింది. అయినా సరే ఏ శుభవార్త లేదు. అర్థమవుతుందా? ఇంకా ఇంకొక పరిచయం, ఇంకొక ఆమె పరిచయం అయింది. అటుపోతే ఇటుపోతే వేరే ఆమె పరిచయం అయింది కదా, ఆమె డిగ్రీ పైన చదివిందంట. డిగ్రీ పైన చదివి ఆమె ఏమంటుంది, ఏ చర్చిలేంటి, ఈ దర్గాలేంటి, ఇవన్నీ ఏంటి, నీకేమన్నా తిక్క, అసలు సైన్స్ ఎంత డెవలప్ అయింది అనుకుంటున్నావు, అసలు ఇవాళ డాక్టర్లు మొత్తం స్కాన్ చేసి మొత్తం ఏం లోపం ఉందో చెప్తున్నారు, ఇగో పలానా డాక్టర్ అయితే సూపర్ అసలు హాస్పిటల్కి వెళ్ళని చెప్పి ఆమె సజెషన్ ఇచ్చింది. హాస్పిటల్ కూడా చెప్పింది. ఐదో సంవత్సరం హాస్పిటల్కి వెళ్ళారు, అన్ని టెస్టులు చేశారు, అన్నీ బాగానే ఉన్నాయి, అమ్మాయికి బాగానే ఉన్నాయి అన్నీ, అబ్బాయికి బాగానే ఉన్నాయి, అన్ని టెస్టులు చేస్తే అయినా సంతానం లేదు. అరే మరి ఏమైంది టెక్నాలజీ, అయినా సంతానం ఉందలే ఐదో సంవత్సరం. ఆరో సంవత్సరం వచ్చేసరికి ఇవన్నీ అయిపోయినాయి, నీరసం ఎక్కువైపోయింది, నిస్పృహ ఎక్కువైపోయింది. ఎలాగైపోయిందంటే అందరు గొడ్డుబోతులు గొడ్డుబోతులు అంటున్నారు, ఆ బాధ భరించలేము, ఏదైనా చేసేస్తాం ఇక. అర్థమవుతుందా? క్షమించాలి, నేను ఉన్నదున్నట్టు వివరంగా ఎవరిని కించపరచడానికి చెప్పేది ఇవన్నీ కాదు. ఇక్కడ వైకుంఠ వాసుడు ఉన్నాడు, ఆయన చూసిన వాడిని ఇంకెవరు అక్కయో చెల్లెమ్మో చెప్పింది. అర్థమవుతుందా? నువ్వు మొక్కో నిలువు దోపిడీ అంతే, ఏం లేదు, మొత్తం ఆడికి పోయి వచ్చిన ఆమెకి వత్త వత్తనే నిలదప్పింది తెలుసా నీకు అని చెప్పేవాళ్ళు ఉన్నారు. అవునా కదా? చెప్పో ఈనోడు ఉంటే చెప్పోడికి లోకం అని ఆ వత్త వత్త నిలదప్పింది. మొగుడు పిల్లలు ఇద్దరు పోయారు, మొక్కున్నారు అంతే. ఆ నిలువు దోపిడీ ఆడ మొక్కు నువ్వు మొక్కులేదు ఇంకా వైకుంఠ వాసుడికి అని చెప్పి ఆమె చెప్పేసరికి ఎన్నో సంవత్సరం, ఆరో సంవత్సరం. ఆరో సంవత్సరం ఎప్పుడైతే మన వైకుంఠవాసుడు తిరుపతి వెంకన్న గారిని మొక్కుందో మూడో నెలకే నీళ్ళు పోసుకున్నాం. అర్థమవుతుందా? మూడో నెలకే నీళ్ళు పోసుకుంది. ఇక ఎవరు చెప్పినా ఎనరగిన వాడు ఏ శక్తి లేదన్నా ఎనరగా. అర్థమవుతుందా? ఆడే మహిమ లేదు అని అన్న ఎనరు. ఏ లక్షణాలు చెప్పు, పుట్టడో కనిపించడం మరణించడం ఒకే ఒకటి పైన నువ్వు చెవిటోడు ముందు శంకు ఊదినట్టేగా. అర్థమవుతుందా? అవునా కదా?
కాదు. మరి ఎందుకు అడిగిపోతే వాళ్ళకి సంతానం అందింది, ఆడే శక్తి లేకపోతే? పోనీ దర్గా కాడికి పోయినప్పుడు ఇంకొక ఆమెకు అందింది, గుర్తుపెట్టుకోండి. చర్చి కాడికి పోయినప్పుడు ఇంకొక ఆమెకు అందింది, మరి ఏమకి ఎందుకు ఆడ అందలేదు? మూడో సంవత్సరంలో చర్చి కాడ ఏమకి ఎందుకు అందలేదు? ఆలోచించాలా వద్దా? నాలుగో సంవత్సరం దర్గా కాడ ఆమెకి ఎందుకు అందలేదు, ఇంకొకరికి అందింది? అర్థమవుతుందా? మరి డాక్టర్ కాడికి పోయిన వాళ్ళందరికీ సంతానం అందకుండా ఉందా? ఐదో సంవత్సరం ఐదో డాక్టర్ కాడికి పోయిన వాళ్ళకి కొంతమందికి అందింది, ఏమకి ఎందుకు అందలేదు? రీజనా కాదా? రీజనా కాదా? ఇప్పుడు మనం తగ్దీరు ఆలోచిస్తే నువ్వు పుట్టినప్పుడే నీ జాతకాన్ని రాశాడు అల్లా సుబ్హానాహు వతఆలా, సృష్టికర్త అయిన దైవం. నీకు ఎప్పుడు పెళ్లి కావాలి, ఎలాంటి భర్త రావాలి, ఎప్పుడు సంతానం కలగాలి, మూడో సంవత్సరమా, నాలుగో సంవత్సరమా, ఐదో సంవత్సరమా, ఆరో సంవత్సరమా, ఏడో సంవత్సరమా? నిన్ననే నేను నిన్న మా షాపులో ఒక ఆయన చెప్తున్నాడు, వాళ్ళిద్దరు భార్యాభర్తలు ఇద్దరు మాట్లాడకుండా వాళ్ళ బామ్మర్దిక ఎవరికో చేంజ్ చేపిస్తున్నారు. చేంజ్ చేపిస్తుంటే వాళ్ళు ఇంకో రోజు దెప్పి పడుతున్నారు, వాళ్ళకి చేంజ్ చేపిస్తున్నాం మాకేం చేపించలేదని. ఆమె అంటుంది పద్నాలుగు సంవత్సరాల తర్వాత పిల్లగాడు పుట్టిండంట. మరి చేంజ్ చేసుకోవాలిగా బాగోదుగా అని వాళ్ళు మాట్లాడుకున్నారు. ఎన్ని సంవత్సరాలు? ఇది నువ్వు దర్గా కాడున్నా, డాక్టర్ కాడున్నా, చర్చి కాడున్నా, ఏది వైకుంఠవాసుడు తిరుపతి అనుకొని ఆడున్నా, నువ్వు భూమి మీదనే ఉన్నావు, భూమి మీద ఉన్నావు అని దేవుడు అనకూడదు. నీకు మూడో సంవత్సరంలో పిల్లగాలు పుట్టాలని రాసి పెడితే అప్పుడు మూడో సంవత్సరంలో ఏడున్నావు? చర్చి కాడున్నావు. అర్థమవుతుందా? అక్కడ పోవటం వల్ల పుట్టిందని భ్రమిస్తున్నావు. నాలుగో సంవత్సరం ఎక్కడున్నావు? దర్గా కాడున్నావు. దర్గా కాడికి పోయిన వాళ్ళకి నాలుగో సంవత్సరంలో ఇచ్చిన వాడు పైవాడు. నువ్వు నాలుగో సంవత్సరంలో పైవాడిని మర్చిపోయి దర్గా కాడికి పోతే అక్కడ ఏదో శక్తి ఉందని భ్రమిస్తున్నావు. ఐదో సంవత్సరంలో ఎక్కడున్నావు? డాక్టర్మ కాడున్నావు. డాక్టర్మ కాడున్నావు, అన్ని టెస్టులు చేశారు, ఏ నాస్తికులు అయిపోతారు. అర్థమవుతుందా? ఏ ఈ అన్ని పూజలు ఏంది, పునస్కారాలు ఏంది, దేవుడు ఏంది? సైన్స్ ఇప్పుడు ఒక్క రాకెట్తోని ఉపగ్రహం ఎన్ని మొత్తం అంతా కంప్యూటర్ అంతా అరచేతిలోకి వచ్చేసింది. అంత టెక్నాలజీలో ఉండి ఈ మూర్ఖత్వం లేని స్టేట్మెంట్ కూడా ఇస్తారు వాళ్ళు. వాళ్ళకి ఐదో సంవత్సరంలో పిల్లగాలు పుట్టాలని ఇచ్చినవాడు ఆయన తగ్దీర్. ఆరో సంవత్సరంలో వీళ్ళకి పిల్లగాలు పుట్టాలని రాసిపెట్టిన ఆ తగ్దీరు తెలియక అప్పుడు వాళ్ళు అక్కడున్నారు కాబట్టి అదే దేవుడని భ్రమిస్తున్నారు. Yes or no? Yes or no? అల్హమ్దులిల్లా. ఏదైతే దైవం ఇస్తాడో దాంతో తృప్తి చెందండి. దైవం పట్ల నిరాశ నిస్పృహలు చెందకండి. ఏది మనకివ్వాలో మనకంటే ఎక్కువ బాగా తెలిసింది ఆయనకి మాత్రమే. ఎందుకో ఈ విషయం ఒకటి చెప్పి నేను నమాజ్ అంటే ఆరాధన భక్తి ఎందుకు చేయాలనేది రెండు మూడు మాటలు వివరించి నేను ముగిస్తాను ఇన్షాల్లా. ఆమీన్.
ఎవరికి ఏమి ఇయ్యాలి అనేది అలాగే బాగా తెలుసు. అర్థమవుతుందా? కొంతమందికి డబ్బులు ఇస్తే చెడిపోతారట, తెలుసా మీకు ఈ విషయం? డబ్బులు ఇస్తే చెడిపోతారు. డబ్బులు ఇస్తే ఏమంటాడు తెలుసా? నరం మీద పుండు, నరమంత్రపు సిరి, కూర్చొని ఇదట నిలబడినదట, దారిని పోయిన కూడా ఏం రా వాడిని పిలవండి, ఇటు పట్టరండి, ఎందుకంటే ఒక్కసారి వచ్చింది కదా సంపద, ఏ కావాలంటే నేను ఏదైనా కొంట కొండ మీద కోతిని కూడా దించుతా అంటాడు. అర్థమవుతుందా? ఇది నడమంత్రపు సిరి అంటారు. కొంతమంది డబ్బులు ఇవ్వకపోతే చెడిపోతారు. అర్థమవుతుందా? డబ్బులు ఇస్తే కొంతమంది చెడిపోతారు, డబ్బులు ఇవ్వకపోతే కొంతమంది చెడిపోతారు. కొంతమందికి అందం ఇవ్వకపోతే చెడిపోతారు, కొంతమందికి అందం ఇస్తే చెడిపోతారు. తెలుసా ఈ విషయం మీకు? కొంతమందికి ఇక ఇంత డీటెయిల్స్లోకి ఇప్పుడు వెళ్ళను, చాలా సమయం పట్టిద్ది, ఇంకా చాలా సార్లు మనం కూర్చొని చాలా నేర్చుకునేది ఉంది. ఇన్షాల్లా ఇన్షాల్లా చెప్పండి అందరం. అర్థమవుతుందా? ఇది మూసా అలైహిస్సలాం కాలంలో ఒక ఒకటి జరిగింది కూడా, ఆ స్టోరీ కూడా నేను ఎపిసోడ్ తర్వాత చెప్తాను. అర్థమవుతుందా? ఎవరికి ఏమి ఇయ్యాలో అల్లాకే బాగా తెలుసు. ఎగ్జాంపుల్కి ఒక సంతానం లేనామా బాధపడుతుంది, ఆరు సంవత్సరాలైనా పాపం ఒక సంతానం అందల, దేవుడు లేడు, ఏం లేడు, అన్నీ చూసినాయా, అన్నీ చూ ఏమీ లేదు, ఆడ ఏమీ లేదు, నన్ను కనికరించట్లేదు అసలు, నాకు అసలు దేవుడి గురించి చెప్పమాకనని ఆమె ఎరక్తి పుట్టి ఏమంటుంది, దేవుడు లేడు అంటుంది. ఏమైంది? దేవుడు లేడు. కానీ అల్లా తలాకి తెలుసు ఎవరికి ఏమి ఇయ్యాలి. వీళ్ళు నిరాశ నిస్పృహలతో మాట్లాడుతున్నారు. ఈమెతో ఎప్పుడు పలికిస్తాడో తెలుసా? దేవుడి గొప్పతనం, కొడుకు గొప్పతనం. ఇంకో పక్కింటోళ్ళే ఉంటారు, వాళ్ళకి ఇద్దరు కొడుకులే, వాళ్ళకి ఇద్దరు కొడుకులే, కొడుకులు పెళ్ళిళ్ళైనాయి, ఆ కొడుకు పెళ్ళం బెల్లం అయింది, వాళ్ళకి దేవుడు తల్లి అలమైంది. ఏది ఉన్నా కానీ పెళ్ళైన కాడ నుంచి ఒక ఆరు నెలలు సంవత్సరం బాగున్నాడు, తర్వాత లేతే తల్లిని కొట్టడం మొదలుపెట్టింది. లేరా అండి? లేరా? నర్మి నర్ అల్లా క్షమించాలి. మసీదులో ఉండి తల్లికి ఎదురు చెప్పేవాడు వాడు పెద్ద శాపానికి గురయ్యాడు. మహాపాపం ఏదన్నా ఉందంటే తల్లిని తిట్టట, తల్లికి ఎదురు మాట్లాడకూడదు. అలాంటిది వాడు తల్లిని కొట్టడం మొదలుపెట్టాడు. ఆ తల్లి వచ్చి ఏమకు చెప్పుకుంటుంది, పిల్లలు లేరుగా పాప ఏమకి ఏమకు చెప్పుకొని ఎడుతా ఉంది, ఈడు ముఖం పోడగాను, ఈడు బొట్టకుండా ఉంటే పోయేదే, చిన్నప్పుడే ఏదన్నా వడ్ల కింద చేసి ఏడొత్తి సావు నొక్కితే పోయేదే, లేస్తే వచ్చి కొడతాడు అని చెప్పి ఏమో చెప్పుకుంటే అప్పుడు ఏమంటది, దేవుడా నాకు పిలగాలు నీయకుండా మంచి పని చేసినావు. అర్థమవుతుందా? ఎప్పుడు తెలిసింది? ఎన్నాళ్ళకి తెలిసింది? ముందేమనుకుంది? నాకు దేవుడు అన్యాయం చేసిండు, నాకు దేవుడు అన్యాయం చేసిండు, నాకు దేవుడు అన్యాయం చేసిండు. ఏం అన్యాయం చేసిండు? నీకు ఇచ్చిన కళ్ళు ఏంటి, నీకు ఇచ్చిన చేతులేంటి, నీకు ఇచ్చిన జ్ఞానం ఏంటి, నీకు ఇచ్చిన నోరేంటి, నీకు ఇచ్చిన కాళ్ళేంటి? వీటి వీటిల్లో ఏ ఒక్కటి లేకపోయినా నీ భర్త నిన్ను చేసుకునేవాడా? నీకు ఇచ్చిన కాళ్ళేంటి, నీకు ఇచ్చిన కళ్ళేంటి? నీ కళ్ళు లేవు, నిన్ను చేసుకునేవాళ్ళ? నీ భార్య నిన్ను చేసుకునేదా? ఈ అన్నింటికీ కృతజ్ఞతా భావం చూపించటమే నిజమైన ఆరాధన. దాన్ని నమాజ్ అంటాం. అర్థమవుతుందా? మీలో మంచి పనులు చేసే వాళ్ళు కాళ్ళు మంచి వైపు నడవాలి, చెడు వైపు ఆపుకోవాలి. స్కానర్ అర్థమవుతుందా నీకు? స్కానర్ ఉంది, దేవుడెవరో ఈ స్కానర్ చెప్తుంది, మంచి ఏంటో ఈ స్కానర్ చెప్తుంది. అంతరాత్మని ఏదైతే ఎవరైతే ఆత్మని శుద్ధి చేసుకుంటారో వారు ధన్యులు, ఆత్మని ఎవరైతే శుద్ధి చేసుకోరో వారు శాపానికి గురయ్యారు. ఇహలోకంలో సుఖశాంతులు లేవు, పరలోకంలో నరకం, భయంకరమైన నరకం వారికి ఉంది అని అంటున్నాడు. రెండు మాటలు వివరంగా. ఆయన కళ్ళు, నేను ఎందుకు అల్లాని ఆరాధించాలి? అర్థమవుతుందా? ఆయన నీకు కళ్ళిచ్చాడు, ఆయన నీకు కళ్ళిచ్చాడు, ఆయన నీకు కళ్ళు, నిన్ను పుట్టించిన నీ దైవం నీకు కళ్ళు ఇవ్వకపోతే ఈ లోకంలో నీకెవరైనా కళ్ళిచ్చే వాళ్ళు ఉన్నారా? ఉన్నారా? కళ్ళిచ్చే వాళ్ళు లేరు. కోటీశ్వరుడి ఇంట్లో నువ్వు పుట్టినా గుడ్డివాడిగానే ఉండాల్సిందే, గుడ్డి వాళ్ళగే ఉండాల్సిందే, అవునా కదా? మరి కళ్ళు ఇచ్చినందుకు నువ్వేమిస్తున్నావు తిరిగి? ఏమిస్తున్నావు తిరిగి? దైవం అంటే ఆషామాషి కాదండి. ఒక చిన్న ఉదాహరణ, ఇలాగా మీ శరీర భాగాలని మీకు ఆయన ఇచ్చింది ఎందుకంటే ఆ శరీర భాగాలని, పంచభూతాలని నేను కంట్రోల్లో పెట్టాను, నీ పంచేంద్రియాలను కంట్రోల్లో పెట్టుకుంటే నువ్వు ధన్యుడివి, అదే మంచి, ఆ మంచి ద్వారానే నీకు స్వర్గం అనుగ్రహం. అర్థమవుతుందా? కాబట్టి ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే దైవాన్ని ఆరాధించినందుకు, ఈ శరీర భాగాలన్నీ వాడుకుంటున్నందుకు కృతజ్ఞతగా ఉండాలి. కృతజ్ఞత గురించి చిన్న మాట చెప్పి చిన్న ఎగ్జాంపుల్, వల్ ఆదియాత్ జబాన్ ఫల్ మూరియాత్ కదాన్ ఫల్ ముగీరాత్ సుభాన్ అనేటటువంటి స్వర ఒకటి గుర్రాల గురించి చెప్పడం జరుగుతుంది. విన్నారు కదా, గుర్రాలు చూశారు కదా. అయితే ఆ గుర్రానికి తన యజమాని గుగ్గీలు పెట్టి కొంచెం నీళ్ళు పెట్టి, గుగ్గీలు పెట్టి కొద్దిగా నీళ్ళు పెట్టి దాన్ని కొద్దిగా పోషి అంటే మంచిగా చూసుకున్నాడు. అర్థమవుతుందా? అప్పుడు ఆ యుద్ధ సమయం వచ్చింది. యుద్ధ సమయంలో ఆ గుర్రం వీపు మీద ఎక్కాడు యజమాని, ఆ సైనికుడు యజమాని ఎక్కాడు. అక్కడ యుద్ధ రంగంలో సైన్యం అంతా మోహరించి ఉంది. సైన్యం చేతిలో కత్తులున్నాయి, బల్లెలున్నాయి, బరిసెలున్నాయి, యుద్ధ సామాగ్రి అంతా ఉన్నాయి. గుర్రం చూస్తూనే ఉంది. ఆ సైన్యంలోకి పోతే తనకి కాళ్ళు ఏర్పడతారో ప్రాణమే పోద్దో, ఈ కాళ్ళు ఏర్పడతారో ఏమి ఏర్పడతారో తెలియదు, అవునా కదా? అది చూస్తూనే ఉంటుంది. చూసినా కానీ తన యజమాని వీపు మీద ఉన్నాడు, ఆయన వెనక్కి తిరిగి పారిపోతుందా? పారిపోతుందా? పారిపోదు. మరి ఆ గుర్రాన్ని చూసి కొంచెం విశ్వాసం అంటే ఏంటి, త్యాగం అంటే ఏంటి, మీరు జ్ఞానం తెచ్చుకోండి అని చెప్పి అల్లాహ్ తాలా అంటున్నాడు. దానికి కొంచెం గుగ్గీలు పెట్టి నీళ్లు పెట్టి మేత పెట్టినందుకే విశ్వాసం ఎంత చూపించింది అంటే యుద్ధ మైదానంలో తన యజమాని కోసం తన ప్రాణాన్ని అర్పించడానికి సిద్ధపడిపోయింది ఆ యొక్క గుర్రం. జంతువు మేలా మనిషి మేలా?
ఏంటి మిమ్మల్ని పుట్టించి, మిమ్మల్ని పెద్ద చేసి, మీకు బంధాలు ఇచ్చి, మీకు బలం ఇచ్చి, మీకు ధనం ఇచ్చి, మీకు జ్ఞానం ఇచ్చి, భూమి ఆకాశాలలో ఉన్నతమైన జీవితం ఇచ్చి, అర్థమవుతుందా? ఆయన దాసులుగా మీరుండండి. అదే విశ్వాసం అంటే, ఏయ్ నాకు ఇద్దరని చెప్పకు, ముగ్గురని ఒక్కడని చెప్పకు, ఇద్దరు ముగ్గురు ముక్కటి, నా ఇష్టం వచ్చినోడు దేవుడు, నాకు నచ్చినోడు దేవుడు, నేను అనుకున్నోడు దేవుడు, నాకు మనసుకు నచ్చినోడు దేవుడు, నా ఇష్టం వచ్చిన ఆరాధన చేస్తా, నా ఇష్టం వచ్చిన భక్తి చేస్తా అంటే అది విశ్వాసమా? దైవం పట్ల విశ్వాసమా? దానికి పనిష్మెంట్. ఆ గుర్రం ఆడి నుంచి వెనక్కి తిరిగిందనుకో, ఏంది యుద్ధ మైదానంలోకి పోకుండా గుర్రం వెనక్కి తిరిగిందనుకో, గుర్రాన్ని ఏం చేస్తారు? ఏం చేస్తారు? అలాంటి గుర్రాలను ఏం చేస్తారో తెలుసా? చంపేస్తారు, శిక్షిస్తాడు. ఎవరిచ్చారు నీకు ఆ రైట్? అర్థమవుతుంది. అలాగే నువ్వు మంచి పనులు చేయకుండా చెడు వైపు జారిపోతే దాన్ని పనిష్మెంటే భూలోకంలో నీ కొడుకుల ద్వారా, నీ సంపద ద్వారా, నీ యొక్క ఇంకా బంధాల ద్వారా నీకు భూలోకంలోనే సగం నరకం, చచ్చిపోయాక మొత్తం నరకం, శాశ్వత నరకం. ఎప్పుడైతే నువ్వు మంచి పనులు చేస్తావో భార్యాభర్తల బంధం శుభం, కొడుకు తల్లి పిల్లల బంధం శుభం, ఇరుగు పొరుగు వారి బంధం శుభం. అర్థమవుతుందా? దైవంతో అల్లాతో నీ బంధం కరెక్ట్గా ఉన్నప్పుడు భూలోకమే సగం స్వర్గం, తర్వాత శాశ్వత స్వర్గం. మంచి జీవితాన్ని, మంచిని స్థాపించి అదృష్టాన్ని మీకు నాకు అందరికీ, అందరం ఒకటే అని అందరినీ గౌరవించగలిగి, అందరినీ ఒకే జంట సంతానం అన్నదమ్ములుగా కలిసి, హిందువులైనా క్రైస్తవులైనా ముస్లింలైనా మనం అందరం కలిసిమెలిసి ఉండేటటువంటి అదృష్టాన్ని అనుగ్రహాన్ని ప్రసాదించమని అల్లాతో దువా చేస్తున్నాను. కలిసి ఉంటే కలదు సుఖం, ఐకమత్యమే మహా బ బలం మహాబలం. అలాంటి అదృష్టాన్ని అనుగ్రహాన్ని ప్రసాదించమని ప్రతి ఊరికి, ప్రతి ఇంటికి, ప్రతి గుండెకి ఇలాంటి సందేశాన్ని అందజేసేటటువంటి బాధ్యతలో మమ్మల్ని అందరినీ సఫలీకృతులు చేయమని అల్లాతో దువా చేస్తున్నాను. వాకిద్దాన్ అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.